శివుడు బిచ్చగాడి రూపంలో అంజనాదేవి ఇంటికి ఎందుకు వచ్చాడో మీకు తెలుసా? ఒకరోజు అంజనాదేవి సంతానం కోసం శివుడికి పూజలు చేస్తున్నప్పుడు ఒక బిచ్చగాడు, అమ్మా నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా పెట్టండి అని అడుగుతాడు. అంజనాదేవి ఆ బిచ్చగాడిని ఇంట్లోకి ఆహ్వానించి భోజనం ఏర్పాటు చేస్తుంది. తర్వాత ఆ బిచ్చగాడితో చేతులు కడుక్కుంటండి అని చెప్తుంది. బిచ్చగాడు లేదు లేదు, నేను ఏ రోజు నా చేతులు కానీ నోరు కానీ కడుక్కోలేదు అని చెప్పి అంజనాదేవి శివుడి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సింహాసనంపై కూర్చుని భోజనం వడ్డించు అని గర్వంగా చెప్తాడు. కోపం వచ్చిన అతిథిని ఏమి అనకూడదని అంజనీదేవి భోజనం వడ్డిస్తుంది. బిచ్చగాడు భోజనం తింటున్నప్పుడు నోట్లోని ఆహారం కింద పడుతూ ఉంటుంది. తను అంజనాదేవిని చూసి నీకు వంట చేయడం వచ్చా అని వంకలు పెడుతూ శివుడి కోసం వండిన భోజనం అంతా తినేస్తాడు. అంజనాదేవికి చాలా కోపం వస్తుంది. అయినా ఏమీ అనకుండా సహనంగా ఉంటుంది. బిచ్చగాడు భోజనం చేస్తూ, నీ భోజనం నేను తిన్నాను కాబట్టి సరిపోయింది, నీకు కొంచెమైనా పుణ్యం వస్తుందిలే. ఒకవేళ ఆ భోజనాన్ని ఆ శివుడు గాని తిని ఉంటే నిన్ను శపించేవాడు అని ఎగతాళి చేస్తాడు. అది విన్న అంజనాదేవికి కోపం ఆపుకోలేక, నా శివయ్య గురించి ఇంకొక మాట మాట్లాడితే బాగోదు అని అంటుంది. ఈలోపు బిచ్చగాడి రూపంలో ఉన్న శివుడు నిజమైన రూపానికి వచ్చి, నీ కఠోర పూజలకు నా మనసు చలించిపోయింది, నిన్ను పరీక్షించడానికే నేను ఈ రూపంలో వచ్చాను, నీ భక్తికి మెచ్చి నీ గర్భంలో హనుమంతుడి రూపంలో జన్మిస్తాను అని అంటారు. video నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.